నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో జరుగుతున్న అక్రమాలను, అధిక ఫీజుల దోపిడీలను అరికట్టాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు నెల్లూరు జిల్లా డీఈఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఏబీవీపీ కన్వీనర్ హేమంత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులను, తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్న ప్రక్రియను ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. వీటిపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు డీఈఓని కోరినట్లు తెలిపారు.
డిఓకి అనేక సార్లు వినతి పత్రం ఇచ్చినప్పటికీ DO ఆ యొక్క ఏసీ క్యాంపస్, ఆయన యొక్క ఏసీ యొక్క ఆఫీస్ నుంచి బయటికి రాని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే మీరు ఉన్నారు, ఈ యొక్క DO district education officer ఎందుకు ఉన్నారు అని ప్రశ్నిస్తే నాకెందుకు చెప్తారయ్యా, ఆ క్యాంపస్ ముందు మీరు ధర్నా చేయండి ఇలా మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడే ఏబీవీపీ తెలియక DO ఉన్నారంటే ఆయన క్యాంపస్ విజిట్ చేసి, ఆ యొక్క పాఠశాల విజిట్ చేసి ఆ బుక్స్ ఫీజు అన్ని అడగాల్సింది ఏబీవీపీ అడుగుతుంటే నేను అడగను, నాకు ఇచ్చింది ఏసీ ఆఫీస్ ఇచ్చారు, ఇక్కడే కూర్చుంటాను అని ఇప్పటికీ ఏబీవీపీ కార్యకర్తలు ప్రశ్నిస్తుంది. ఇప్పటికీ అసలు ఆ యొక్క ఏసీ ఆఫీస్ నుంచి అసలు బయటికి రాని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు ధర్నాకే కూర్చున్నాం, రాబోయే కలెక్టర్ ఆఫీస్ అయినా ముట్టడిస్తామని చెప్పి ఏబీవీపీ వెనకాడని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా నెల్లూరు నగర కార్యదర్శి మౌనిష్ రెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో అనుమతి లేని పాఠశాలలు నడుస్తున్నప్పటికీ డీఈఓ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. పాఠశాలను సందర్శించడం మానేసి ఆయన ఏసీ గదికి పరిమితమయ్యారని, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆధారాలతో సహా ఏబీవీపీ ఆయనకు తెలియజేస్తే స్పందించడం లేదని తప్పుబట్టారు. ఈ వైఖరిని మార్చుకోకపోతే రానున్న రోజులలో డీఈఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర సహాయ కార్యదర్శులు శ్యామ్, మదన్, నగర నాయకులు వైభవ్, సూర్య, అర్జున్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏదైతే అనేక అనేక సార్లు DO గారిని కలవడొస్తుంటే DO గారు స్పందించట్లే. ఏందయ్యా DO గారి దగ్గర ఇబ్బంది ఏందయ్యా అంటే, అయ్యా DO గారు విద్యార్థులు పుస్తకాల రేట్లు ఎక్కువగా ఉన్నాయి, అసలు పుస్తకాలు క్యాంపస్లో అమ్మకూడదు, దీని గురించి మీరు ఒకసారి ఇన్స్పెక్షన్ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు వచ్చి మాట్లాడండి అయ్యా, బుక్స్ రూమ్ సీజ్ చేయండి అయ్యా అని చెప్పి అనేక సార్లు విద్యార్థి పరిషత్ ఆయన కోరింది. ఆయన మాట్లాడిందంటే అమ్మితే అమ్ముకోనిండి, మాకేం సంబంధము, నేను అసలు విద్యార్థుల కోసం పనిచేసే DO గారు లంచాల కోసం తీసుకున్న DO అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అయ్యా DO గారు ఇప్పటికైనా స్పందించి బుక్స్ ఫీజు అధికంగా పెంచి విద్యార్థులతో ఆడుకుంటా ఉన్నారు, లేకపోతే యూనిఫామ్లు అమ్మకూడదు అంటే యూనిఫామ్లు క్యాంపస్లో అమ్ముతా ఉన్నారు. ఒక్కొక్క స్కూళ్ళు కాలేజీలో బుక్స్ ఫీజు ఎంత అంటే 15 నుంచి 20 వేలు అమ్ముతా ఉన్నారు. అసలు పుస్తకాలు స్కూల్లో అమ్మకూడదు. దాని గురించి DO గారు వెంటనే స్పందించాలి. ఒకవేళ DO గారు స్పందించిన తరుణంలో ఈరోజు DO office చేసాం, రానున్న రోజుల్లో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసేదానికని ఏబీవీపీ వెనకాడదని తెలియజేస్తా ఉన్నా.